Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
యంగ్ టైగర్ NTR నటిస్తోన్న భారీ పాన్ ఇండియా మూవీ Devara. ఈ చిత్రానికి టాలెంటెడ్ డైరెక్టర్ Koratala Shiva దర్శకత్వం వహిస్తున్నారు. జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల తెరకెక్కిస్తున్న మూవీ కావడంతో Devara సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. దీనికి తోడు ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ అయిన తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న మూవీ కావడంతో Devara ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టించడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. అంచనాలకు తగ్గట్టుగా కొరటాల Devara ను అందరికీ కనెక్ట్ అయ్యేలా రూపొందిస్తున్నారు. ఇటీవల Devara మూవీ నుంచి గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఇందులో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉండబోతోందో, ఎన్టీఆర్ నటన ఎలా ఉండబోతుందో శాంపిల్ చూపించారు. దీనికి వావ్ అంటూ అభిమానులే కాదు, కామన్ ఆడియన్స్ సైతం ఫిదా అయ్యారు. దీంతో Devaraపై అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. ఇక ఈ మూవీని ఏప్రిల్ 5న విడుదల చేయనున్నట్టుగా ప్రకటించారు. ఈ రిలీజ్ డేట్ మారనుందని, Devara వాయిదా పడనుందని ప్రచారం జరుగుతోంది. అయితే రిలీజ్ డేట్ పై క్లారిటీ రావాల్సి ఉంది. త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్నారు మేకర్స్. ఇదిలా ఉంటే ఈ సినిమాకు ఓవర్సీస్లో రికార్డు రేటు దక్కిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఎంత అంటే Devara ఓవర్సీస్ రైట్స్ 27 కోట్లకు అమ్మారట. ట్రిపుల్ ఆర్ మూవీతో ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్ అవ్వడంతో ఇంత భారీ రేటు దక్కింది. ఎన్టీఆర్కు ఉన్న క్రేజ్కు ఈ సినిమాకు హిట్ టాక్ వస్తే ఈ అమౌంట్ను వసూలు చేయడం అంత కష్టమేమీ కాదు. దీనికి తోడు NTR Koratala combo hit combo. అందుచేత ఓవర్సీస్లో Devara సంచలనం సృష్టించడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. మరి Devara బాక్సాఫీస్ దగ్గర ఏం చేస్తాడో చూడాలి.